అవతారం బాగా తంతారు.
ఏంది? నువ్వు ఇదిగో ఓవర్ యాక్షన్ చేయొద్దు చెబుతున్నా.
అదే ఓవర్ యాక్షన్ అంటే ఉన్న మాట అంటే ఊరికి దూరం.
నేను మా అమ్మని అడిగినా కనకమ్మ ఫోన్ చేసిందా అని. లేదే నాకేం చేయలేదే, చేసింది అనుకుంటా చూస్తాగా అంటుంది.
నేను చేయలేదు, నేను జడిపించాను. ఆవిడ ఫోన్ నెంబర్ ఇవ్వటానికి జడిసారమ్మా నాకు. మీ మీ అక్క అన్నారు ఆయనతో కొంచెం ఇబ్బంది అంటే, లేదండి ఆయన చాలా మంచి, వీళ్ళిద్దరి మీద మంచి ఆయనండి అన్నాను నేను.
నేను అరిచిన.
ఆయన చక్కగా మాట్లాడాడండి, పెళ్లి చూపులు కూడా మిమ్మల్ని తీసుకెళ్తానని మాట్లాడాడు, పెళ్ళికి మిమ్మల్ని పిలుస్తానని మాట్లాడాడు, మంచి ఆయనండి అన్నాను నేను.
తొక్కేం కాదు.
మీకు తెలియదండి అందుకే ఇవ్వలేదంటే నేను ఈ మాటని మళ్ళీ వెళ్ళేసి మీ అమ్మ అక్కడ చెప్పేశారు, మీ అమ్మమ్మ అయ్యో కనుక నీకు ఇవ్వటానికి నాకేమైంది అన్నారు. అందుకే నేను చేయట్లేదు.
నీకు ఇవ్వడానికి ఏమైంది? అదే ఇదే. ఈ గంటలు ఈడ పెడతారా ఎవరన్నా? ఈ గంటలు ఈడ పెడతారా?
నీకు తగులుతున్నాయా? వాళ్ళు తీసి అక్కడ పెట్టి పక్కన పెట్టు, పైన పెట్టు వెళ్తాయి.
దేవుడి దగ్గర పెట్టాలి అవి.
బాగానే చెప్పావు, పైన పెట్టు.
దేవుడి దగ్గర ఉంటాయి ఆ గంటలు.
ఓకే, నీకు గుచ్చుకుంటున్నాయి కదా దేవుడు ఇంకా.
వెనక నా తలకు తగులుతున్నాయి అవి. రోజు పొద్దున్నే లేచి గంట కొట్టు.
ఓకే,
కొట్టినావు అనుకో, నీలో ఉన్న దయ్యం వదిలి బయటికి పోద్ది.
ఇప్పుడు నేను కొట్టానంటే నీలో ఉన్న దెయ్యం ముందే వదిలిపోతుంది.
ఇట్లా కొట్టు.
అవి వెనకాల అక్కడ ఏ రెండు అవి పెట్టాను అయితే
ఏంటి అవి?
చూసావు కదా, నువ్వు చూసాక ఇంకా దాంట్లో ఫ్రిడ్జ్లో ఉంటే వేస్ట్ అని తీసేసాను.
ఓహో, ఇవే చక్రాలా? నాకు ఇష్టమైనవి. తింటావా?
అన్నీ మింగేమని కాదు, నాకు రెండు నుంచి నువ్వు రెండు తిను.
మరి రెండా ఆ రెండేదో ఆ రెండే పెట్టాలి. అన్నీ ఆడబెడితే ఎట్లా చెప్పను? ఎన్ని ఉన్నాయి ఇవి? 4 ఉన్నాయి.
ఇలాగే నేను లెక్కెడతాను, ఇక్కడ పెట్టి లెక్కెడతాను. లేక నాటకం చేస్తున్నాను, నాటకం.
వద్దులే, నేను లెక్కేసుకుంటలే.
రెండు ఉన్నాయంటే 8 ఉన్నాయి అవి.
8 ఉన్నాయా? ఆగు లెక్కేస్తా.
ఏం చేస్తున్నావు తెలియట్లేదు దాంట్లోని, చిన్నపిల్లలకు మళ్ళీ లెక్కేస్తానంటున్నావు.
నాటకం చేస్తున్నావా నువ్వు?
8 అయిగో
ఆగు నేను లెక్కేస్తా. 1 2.
20 రూపాయలు అవి.
ఏంది 20 రూపాయలు?
అవి చా
10 రూపాయలు ఇవి. నేను తీసుకొస్తా డబ్బులు.
ఇంటి
డబ్బులు నేను తీసుకొస్తా.
దొంగ లెక్క లెక్కకి ఇక్కడే నీకు కరెక్ట్గా లెక్కట్టాలంటే ఇక్కడ పెట్టి లెక్కెట్టు. అది కూడా తినేస్తున్నావు అప్పుడే.
ఇలాంటివి తిన్నప్పుడు కరుం కురుం అంటూ ఉంటాయి.
పరుము కురుమంటే నాకు నష్టం వచ్చిందా? మరి ఆ జంతువులు అవి బరబర మనకి ఏముంటాయి?
పెద్ద సౌండ్ వస్తుంది చెవులకి. ఇదిగో చూడు, ఇదిగో 3
ఇక్కడ అయ్యి
3 4 4 ఉందాడా?
ఇగో నొప్పులకి అదొకటి ఇదొకటి నొప్పులకి ఒకటి అదొకటి ఇదొకటి వేసుకుని ఇలాగ ఇవి
నీకెందుకు?
ఇచ్చాడు, నేను తెచ్చుకున్నాను నొప్పులకి.
నీకు కూడా నొప్పులు ఉన్నాయా?
మడవ నొప్పి అనలేదా? ఏ నొప్పులకైనా సరే నొప్పులకి.
పొద్దున్నే షూటింగ్కి పో, ఖాళీగా ఎందుకు ఉంటున్నావు నువ్వు?
ఇవాళ డేట్ ఎంత అనుకుంటున్నావు చెప్పు?
21.
చూడు ఒక్కసారి.
షూటింగ్ పోయి 2 రోజులు.
నువ్వు చెప్పకుండా నేను వెళ్ళాను. ఓ 20 మందిని వదిలేశారు.
షూటింగ్ పోతే 1000 రూపాయలన్నా వస్తాయి నీకు.
గుడ్డు వస్తే 100 వస్తుంది, కనవ ఎప్పుడో ఇస్తారు.
ఎప్పుడోకప్పుడు వస్తాయి కదా. ఇదిగో ఒకటి తీసుకో. మళ్ళీ ఇయ్యలేదంటావు.
నాటకం ఆడకో, నువ్వు 2 తిని కనవ ఇక్కడ పెట్టు.
కనవై 2 తినడానికి అక్కడ ఉందే 4 అమ్మ తల్లి.
8 యాక్షన్ చేయకు సాహిత్యం, నాకు ఒళ్ళు మంట.
8 లెక్కి 8 ఇదిగో 8 ఉంటే అన్నీ నీకే కనకమ్మ.
నువ్వు దమ్ముంటే ఇక్కడ పెట్టు, ఇక్కడే ఎలాగే నువ్వు 2 తిన్నావు.
8 లేకపోతే నాకు. నేను 2 ఆడ తిన్నా, ఒకటే తిన్నది. సరే 2 లెక్కేసుకుందాం.
బలానికి నేను తాగిన జయం ఉండదు ఇలా అర్పింతే.
సరే 2 లెక్కేసుకుందాం, 2 కలుపుదాం. ఓకే నువ్వు 2 అన్నావుగా, 2 ఓకే ఒప్పుకుంటా. ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో 2 3.
మరి ఆ పక్కన ఎందుకు దాసావు?
ఏ పక్కన ఏ పక్కన?
ఆ పక్కన ఎల్లు,
ఇదిగో
ఎంతోడైనా పడతానంటే ఎల్లు. నీకు అస్సలు ఇవ్వను, 2 తినేసావు అంతే ఎల్లు.
అన్యాయం ఇది చెప్తున్నా చూడు, పాపం తగులుద్ది నీకు. పాపం మూట కట్టుకోకు. ఈ
మంచిగా అయితే ఓవరాక్షన్ చేస్తున్నాం, ఓవరాక్షన్.
నీకు ఆరోగ్యం బాగుండాలంటే యాపిల్ పళ్ళు కొనుక్కో.
యాపిల్ పళ్ళు నాకు అస్సలు తిన, పళ్ళు ఊడిపోతాయి.
పళ్ళు ఊడిపోతాయా?
ఇంకో చూసారండి, 1 2 3 4 5 6 7. ఒక్కటి తప్పు చెప్పానండి తప్ప మింగేస్తున్నాడండి, ఏది కనబడితే అది మింగేస్తున్నాడు.
అబ్బా అబ్బా, ఏది అక్కడ అసలు నువ్వు తప్పు లెక్కలు చెప్పకు. నువ్వు సగం అది ఇరుగుంది, సగాన్ని కూడా లెక్కేస్తావా?
ఇదిగో
భలే ఉన్నావు నువ్వు.
అక్కడికి 4 తిన్నట్టు నువ్వు, నేను 2 తిన్నట్టు. ఇదిగో ముక్క కొసరా కొసరా. ఇది
అసలు నేను లెక్కలేయడం తప్పైపోయింది. దాన్ని నేను తినేస్తే అయిపోయేది అప్పుడే.
నాకు చేస్తున్నాడు, మింగేస్తున్నాడు, ఎక్కడ కనపడితే అక్కడ. అమెరికా వాడు నువ్వు వారం రోజులు ఇంకేం మీద మీ ఇద్దరికీ తేడా లేదండి. అది టిఫిన్లు కూడా చేసుకోకర్లేదు అంటున్నారు.
అమెరికా మేడం గారు కనకమ్మకు సపోర్ట్ చేస్తున్నారు మీరు.
అంతంత పెద్ద ఇంట్లో ఒకళ్ళొకళ్ళు ఉంటున్నారమ్మా, ఎలా ఉంటున్నారు నా
అదేంది గాజులేంది ఆ కవర్లో కట్టినావు? కవర్ ఎందుకు కట్టినావు?
గాజులు
పగలకుండా ఉండడం కోసమా?
ఎప్పుడు కావాలంటే వేసుకొచ్చేసి. బండి లేకుండా నడిపించేద్దాం అనుకుంటున్నావా? ఎంత యాక్షన్ చేయకే మాట, బండి ఇంటికాడ పెట్టేస్తున్నావు, ఏమైంది నీకు?
చేతిలో పైసా నో,
నాతో చేతికి బండికి సంబంధం ఏంటి?
పైసా నో. మా వాళ్ళు వస్తేనే, ఇప్పుడు మా అమ్మోళ్ళు వస్తేనే డబ్బులు చేతిలో.
సిగ్గుండా అంతే, కొంచెం జాబ్ చేసుకో శుభ్రంగానే.
వాళ్ళు ఉంటే 100 200 ఇస్తారు, ఊరు మొత్తం తిరిగి వస్తా పోయి. వాళ్ళు లేరు కాబట్టి తిరగడానికి అవట్లా.
2 సార్లు 200 ఇచ్చాను నేను నెలలో నీకు.
ఏంది ఇచ్చింది? 100 రూపాయలు ఇచ్చింది. నువ్వు యాక్షన్ చేయొద్దు.
అంతకుముందు అంత ఇవ్వలేదా?
అంతకుముందు ఎప్పుడు ఇచ్చినావు 100?
యాక్షన్ చేయకు, ఈ నెలలో నాకు లెక్క అన్నీ.
ఇది వెళ్ళేటప్పుడు పైన పెట్టాము ఇక్కడ.
హ్మ్. ఏంటి అది?
ఆ మూత కూడా సరిగ్గా ఏమ్మా కాంతలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తీయి, ఏం పెట్టాడో దాంట్లోనమ్మా.
హ్మ్.
గుడి దానికి బాక్స్ ఇచ్చితే వదిలిపోతుందమ్మా, మాట చేసుకుంది మొహం.
ఆ బాక్స్ ఎంత ఉంటుంది? 100 రూపాయలు ఉంటుంది ఉంటే.
ఉంటేనో ఎవరో తెచ్చేయాలమ్మా, మనదే తప్పు. ఆ గుడి ఎంతమందితో దెబ్బేసిందని చెబుతుందేమో మరి.
<laughs> What to do, what not to do? G5.
Fan లేదమ్మా, ఫ్యాన్ పెట్టు.
Google में सर्च करो G5 बोल के। हम्म। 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 ETV, ETV Win. హ్మ్. G5 OTT. ఆ! ఏంది ఇయాల సినిమా పెట్టుకోలేదు కనుక మనం? సినిమా పెట్టుకోలేదు ఏంది ఈరోజు? సినిమా చూడవా?
సాంగ్లు పెట్టుకున్నాను, నువ్వు వచ్చావు.
పాత పాటలు చూస్తావు, అసలు ఎట్ట చూడాలనిపించింది నీకు?
ఏదో ఒకటి చెవిలో శబ్దం ఉండాలి.
ఆకు చాటు పింద తడిచే ఠెడేం ఠెడేం ఠెడేం, ఆ పాటే దొరికిందా నీకు పోయి పోయి?
శోభన్ బాబు అంటే ఇష్టం.
శోభన్ బాబు కాదు కదా దాంట్లో, ఎన్టీ రామారావు.
నాకు చాటి పిండి నాకు చూపించు ఒకసారి.
ఇదిగో ఇప్పుడు పాట.
శోభన్ బాబు పాడుతున్నాడు.
నేను వచ్చేటప్పుడు అదే పాట వచ్చిందిగా.
జయచిత్ర శోభన్ బాబు. కొంచెం బట్టలు పెట్టేసుకోవాలి అంతే పని.
పెట్టుకో మరి.
ఇవాళ డేట్ చూడు, 26, 25?
25 వచ్చిందిగా అప్పుడే.
మరి ఈ నెల 28.
అవునా?
2 డేస్లో మనం వెళ్ళాలి.
అవును, సీతానగరం పోవాలైతే.
ఏదో చూడు, నల్లడికి ఫుల్ వార్నింగ్ ఇచ్చాను, సత్యాలు చెప్పమని ఇచ్చాను, డాక్టర్ బాబు చెప్పమని ఇచ్చాను.
ఉమ్,
ఇవాళ వరకు పులుసు దిగిపోతుంది.
ఉమ్,
ఇది ఇవ్వట్లేదు. వచ్చేసి 4 సార్లు 4 4 16 వీడియో తీసేసుకున్నాడు.
ఉమ్,
మరి ఎంత వస్తుంది వాటికి? 3000 వస్తుంది.
ఉమ్.
ఉదయ్ కిరణ్ గారు గుర్తుంటే లైక్ చేయండి అంట. ఉదయ్ కిరణ్ ఎంత మంచి హీరోనో పాపం కనిపించకుండా వెళ్ళిపోయిండు.
నీలాంటి వాళ్ళు మోసం చేస్తే ఏం చేస్తారో, పెళ్ళం మోసం చేసింది.
నీకెలా తెలుసు?
వేరే లవర్ని పెట్టుకుని గడుపుతా అంటే ఆడు వద్దంటే వినలేదు, ఆడు చచ్చిపోయాడు.
ఏం హీరో, నెంబర్ 1 హీరో.
ఒక ఎదవలు తప్పు చేస్తే వదిలేయాలి. మీ మామయ్య కూడా అంతే కదా పాపం.
మా మామయ్య కూడా అంతే.
మగోళ్ళు చావకూడదమ్మా, ఆడోళ్ళు చావకూడదు. కానీ ఆడది చుట్టుకుని బాధపడుతుంది కాబట్టి చచ్చిన అదొక అందం. మగోడికి ఏమైంది, ఇంకో పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు వచ్చినాయి కదా పెళ్ళిళ్ళు, నాకంటే మొగుడు దొరకట్లేదు. కానీ ఉంచుకున్నవాడు లేడు, పెట్టుకున్నవాడు లేడు, ఎవడో లేడు, ఒంటరిగా బతుకుతున్నాను. ఎవడో దేవుడు మళ్ళీ కళాగారికి నేను పాడేసాడు కొడుకుని. పోనేలే ఆ కొడుకే చాలు అనుకున్నాను, హ్యాపీగా ఉండి పెడతాను. వస్తున్నాడు, మింగుతున్నాడు, వెళ్తున్నాడు.
ఇంకా సినిమా నేను ఇప్పుడు ఏం చెప్పినా పోదామని చెప్పలేదా నేను నీకు?
మోకాలు నొప్పి అని 2 రోజుల నుంచి అడుగుతున్నాను. ఎందుకు ట్యాబ్లెట్ వేసుకున్నాక ఇంకెందుకు, ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గిపోయేది అప్పుడే అది.
తగ్గిపోయిందా?
మరి తగ్గలేదు ఎలా నడుస్తున్నాను?
టాబ్లెట్ వేయగానే
మన నరాలు వీక్నెస్ వల్ల వస్తుందంట. అర్ధరాత్రాలేమో గుబ్బలు పట్టేస్తున్నాయి. అంటున్నాను, ఎవరు ఉండలేదు, ఎవడో రూమ్లో లేడు, ఒకదాన్ని ఎడుతున్నాను.
ఎన్ని కష్టాలు వచ్చినాయి కనకమ్మ నీకు.
ఏ ముసలోడో ముసలోడో అని చేసుకుంటూ వదిలిపోను. నువ్వు తినకుండా ఆడి తిందుడు శుభ్రంగానే.
పెళ్లి చేసుకో మరి.
ఏది దొరకట్లేదు కదా.
ఉన్నాడు గాడు ఆడే నేను చూసినాడు.
ఎవడో తాగుబోతుడా, ఆని నిన్ను కూడా జోడు కుచ్చుకుని కొడతాను. ఇంకెవడో దొరకలేదు తాగుబోతుడా. ఇద్దరు తాగుబోతులతో చచ్చాను. ఆడి వంట సత్తి ఆడుతూ చచ్చాను, చేసుకుని ఆడుతూ చచ్చాను. నిన్న వచ్చారు మమ్మ ఆయన. అబ్బబ్బబ్బబ్బా ఏం ముద్రెట్టేసుకుంటున్నాడంటే ఏం చేయను, పైన ఉన్నాడు నేను కింద ఉన్నా.